గుంజేడు గ్రామానికి రావడం జరిగింది. తెలంగాణ సంస్కృత సాహిత్య కళాకారుల పక్షాన, జిల్లా కలెక్టర్ గారి పక్షాన, అదేవిధంగా డిపిఆర్ గారి ఆధ్వర్యంలో మహబూబాబాద్ జిల్లాలో విస్తృత ప్రచారం, సంక్షేమ పథకాలపై విస్తృత ప్రచారం నిర్వహిస్తూ మన గ్రామం రావడం జరిగింది మేడం. మీకు మీ అందరికీ ఈ కార్యక్రమం భాగస్వామ్య ప్రతి ఒక్కరు కూడా తెలంగాణ సంస్కృతి కళాకారుల పక్షాన మరొకసారి కలవ తెలియజేసుకుంటూ,
సన్న బియ్యం పైన మన ప్రభుత్వం చేపడుతున్నటువంటి కార్యక్రమంలో భాగంగా సన్న బియ్యం పైన చెల్లె బూర్కా రాజ్యలక్ష్మి చేత ఈ గీతం.
ఇన్ఛార్జ్ చేసి మండలం అంతా తిప్పుర్రు.
సన్న బియ్యం పథకం వచ్చెనా తెలంగాణ, పేదోళ్ళ కడుపు నిండెనా. సన్న బియ్యం పథకం వచ్చెనా తెలంగాణ, పేదోళ్ళ కడుపు నిండెనా.
సన్న బియ్యం పథకం వచ్చెనా తెలంగాణ, పేదోళ్ళ కడుపు నిండెనా.
ప్రతి గడపల పండుగాయనా తెలంగాణ, ఊరూర సంబురాలుగా.
సన్న బియ్యం పథకం వచ్చెనా తెలంగాణ,
పేదోళ్ళ కడుపు నిండెనా. పస్తులుండే కాలము రూపుమాపే ప్రభుత్వము, పేదోళ్ళ కంచంలో మెతుకై నిలవాలని,
పేదోళ్ళ కంచంలో మెతుకై నిలవాలని, పేదోళ్ళ కంచంలో మెతుకై నిలవాలని.
కలగన్న మా మనము ఎప్పుడైనా ఈ రోజున సన్న బియ్య పథకము దేశ చరిత్రలో నిలిచే.
సన్న బియ్య పథకము దేశ చరిత్రలో నిలిచే, సన్న బియ్య పథకము దేశ చరిత్రలో నిలిచే.
ఊరూర సంబరాలుగా తెలంగాణలోన ప్రజలు మెచ్చే ప్రజాపాలన.
సన్న బియ్యం పథకం వచ్చెనా తెలంగాణ, పేదోళ్ళ కడుపు నింపెనా.
దొడ్డు బియ్యము ఎవరు తినొద్దనే మాట విని పేద మధ్య తరగతి మన ప్రజలందరూ మురిసినారు.
పేద మధ్య తరగతి మన ప్రజలందరూ మురిసినారు. పేద మధ్య తరగతి మన ప్రజలందరూ మురిసినారు.
ఎన్నో ఏళ్ల నుండి ఎదురు చూసినాము మనమంతా, నూతన రేషన్ కార్డులు పంపిణీకి సిద్ధమయ్యే.
నూతన రేషన్ కార్డుల పంపిణీకి సిద్ధమాయే. నూతన రేషన్ కార్డుల పంపిణీకి సిద్ధమాయే.
అర్హులైన అందరూ మురిసే తెలంగాణలోన ఆరు గ్యారంటీలండగా.
సన్న బియ్యం పథకం వచ్చెనా తెలంగాణ, పేదోళ్ళ కడుపు నిండెనా. సన్న బియ్యం పథకం తెలంగాణ పేదోళ్ళ కడుపు నిండెనా.
ముందు చూపుతోని మన ముఖ్యమంత్రి రేవంతన్న సన్న వడ్లకు బోనస్ 500 ఇచ్చినాడు.
సన్న వడ్లకు బోనస్ 500 ఇచ్చినాడు. సన్న వడ్లకు బోనస్ 500 ఇచ్చినాడు.
రైతన్న రంది బాయ గుండెలోన బరువు దిగేవారు గ్యారంటీల పథకాలెన్నో తెచ్చినాడు.
ఆరు గ్యారంటీల పథకాలెన్నో తెచ్చినాడు. ఆరు గ్యారంటీల పథకాలెన్నో తెచ్చినాడు.
సంపదనే పెంచుతున్నాడు, తెలంగాణలోన పేదలకు పంచుతున్నాడు.
పథకాలు ఏం పథకం వచ్చెనా తెలంగాణ పేదోళ్ళ కడుపు నిండెనా. సన్న బియ్యం పథకం వచ్చెనా తెలంగాణ పేదోళ్ళ కడుపు నిండెనా.
అవినీతికి తావు లేక పారదర్శకత పాలన మొదలయ్యను తెలంగాణ దేశాన దిక్సూచిగా.
మొదలయ్యను తెలంగాణ దేశాన దిక్సూచిగా. మొదలయ్యను తెలంగాణ దేశాన దిక్సూచిగా.
ఆకలైన కడుపులోన బుక్కెడు మెతుకులు నింపే దేశ చరిత్రలో నిలిచే సన్న బియ్య పథకమమ్మ.
దేశ చరిత్రలో నిలిచే సన్న బియ్య పథకమమ్మ. దేశ చరిత్రలో నిలిచే సన్న బియ్య పథకమమ్మ.
రందిబాయ పేద ప్రజలకు తెలంగాణలోన ఊరూరా సంబరాలుగా.
సన్న బియ్యం పథకం వచ్చెనా తెలంగాణ పేదోళ్ళ కడుపు నిండెనా.
ఇందిరమ్మ రాజ్యంలోన మన ముఖ్యమంత్రి మనసున్న మంచిని.